SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు అతి తక్కువ ధరలో ఒక మంచి second hand new Holland tractor అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి ట్రాక్టర్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు ఇంకా కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా ట్రాక్టర్ మోడల్ తీసుకుంటే రెండు వేల పదమూడు గల మోడలు ట్రాక్టర్ అయితే మరి కండిషన్లో ఉందో లేదో చెక్ అయితే చేసుకోవాలి మనం. అలాగే వర్కింగ్ కండిషన్ ఏ విధంగా ఉందో చూసుకొని వెహికల్ అయితే తీసుకోవాలన్నమాట. వెహికల్ వచ్చేసి ఓనర్ చాలా తక్కువ ప్రైస్లో అయితే అమ్ముతున్నారు. వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ చూసుకుంటే ఒక లక్ష పదివేలు మాత్రమే చెప్తున్నారు. ఒక లక్ష పదివేలు ఇంత తక్కువ అమౌంట్లో మరి ఓనర్ ఎందుకు అమ్ముతున్నారో తెలియదు అనమాట. వెహికల్ యొక్క కండిషన్ చూసుకుంటే బ్యాక్ ఫ్రంట్ టైర్లు అయితే ఒక థర్టీ పర్సెంట్ అయితే ఉంటాయి. ఇంజన్ కండిషన్ వచ్చేసి చెక్ చేసుకుని అయితే తీసుకోవాలన్నమాట. పేపర్లు అయితే క్లియర్ అయితే లేవు అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో అయితే ఓనర్ నెంబర్ అయితే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. ఇది వచ్చేసి తెలంగాణ వర్ధన్పేటలో ఈ యొక్క వెహికల్ అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. మరి వెహికల్ కండిషన్ చూసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. అలాగే మీ దగ్గర ఉన్న ఎటువంటి వెహికల్ అయినా మన ఛానల్లో అమ్మాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి వచ్చేసి ఫోటోలు అలాగే డీటెయిల్స్ అయితే సెండ్ చేయండి. ఎటువంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఫ్రీగా అయితే అమ్మి పెట్టడానికి అయితే ట్రై అయితే చేస్తాను.